లేదండి అదే సినిమాలో నరసింహ సినిమాలో ఆ కార్ కాదండి అని చెప్తూ ఉంటాడు ఇంకేదో సినిమాలో శుభలక్ సినిమాలో అనుకుంటా ఏమండి ఏమిటి అసలు నేను కావాలని కావాలని చండి బై మిస్టేక్ కావాలనుకున్నానంటే వదిలేరా బాబుందన్న అంటాడు సో అలాగా నేను చెప్పాలా ఇది కూడా నన్ను నన్ను కొట్టేశా అని సినిమా చూసాడు సార్ అని నేను చెప్పాలా చెప్పకపోతే తప్ప ఆ సంగతి చెప్పడం ఏంటంటే అన్నీ చెప్పాలంటే నాకు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు నమద్ వన్ ట్వంటీ ఫోర్ ఏ కేసు పెట్టించాడు సార్ దగ్గరని కొట్టించాడు సార్ చూశారు సార్ బాల్యాత్రులు కూడా చూశారు సార్ నాకు ఇన్ఫర్మేషన్ ఉంది సార్ కూడా నేను అక్కడ చెప్పారా అలాగే చెప్పేస్తాము అవసరం లేదు కనుక చెప్తాం అవసరం ఉన్నంతవరకు చెప్తాం సో దీన్ని ఇవన్నీ చాలా తీవ్రమైన నేరాలుగా పరిగణించి నేను వైసీపీ ఎంపీ అని పచ్చి అబద్ధం వాడిన ఎఫిడవిట్ లో అరే నేను మీద సే కేసులు ముప్పై ఆరు చార్జ్ షీట్లు ఉండడం మీద ఏ వన్ కింద ముప్పై ఆరు చార్జ్ షీట్లు ఉండవడం మీద ఏసేనే ఇప్పుడు నా మీద దీని మీద సిపిఐ కేసులు ఉన్నాయి సార్ అట్ల గురించి చాలా చేస్తారంటే నేను ఈ కేసులకి నా కేసుకి సంబంధం లేదు అని రాయాల నా ఎలక్షన్ ఎఫిడీట్లో వేశా ఏం ఉన్నాయో అన్నీ వేశా ఇప్పుడు ఎలక్షన్ ఎఫిడీలో ఇందులో ముప్పై రెండు కేసుల్లో ఏ వాళ్ళు కింద ఉన్నాడు మరి నా అందులో సమయం కేసులు ఉన్నాయి నామే పెట్టాలి కాబట్టి ఓ పద్దెనిమిది కేసులు పెట్టాడు ఆంధ్రాలో ఏవాన్ నేనే అవన్నీ రాస్తా అందులో వన్ ఫిఫ్టీ త్రీ ఏదు ఇంకే కొన్ని మా మనోభావాలు దెబ్బతన్నాయి పలానా దళిత నాయకులను దళిత ఆఫీసర్ని తిట్టాడు ఆయన మనోభావాలు దెబ్బతున్నాయో లేదో నాకు తెలియదు కానీ నా మనోభావాలు దెబ్బతన్నాయి కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అని చెప్పి నా మీద చేసి పెట్టారు జగన్మోహన్ గారు పెట్టించారు అందుకని అంట చేయాలి అవన్నీ కూడా ఎలక్షన్ అఫిడిఫిట్లో వేస్తా ఎందుకంటే నేను జగన్మోహన్ రెడ్డి గారు స్కామ్ గురించే మాట్లాడారు ఎలా పేపర్లు అమ్మేసుకుంటున్నాడు ఎలా సిమెంట్ అమ్మేసుకుంటున్నాడు ఎలా లెక్కలు అమ్మేసుకుంటున్నాడు ఎలాగా దిశగా అమ్మేసుకుంటున్నాడు అనే స్కామ్ల గురించి నేను మాట్లాడితే అది నిధులో కాదో చెప్పరా బాబు అంటే అది మానేసి అసలు ముందు ఇతను వైసీపీ ఎంపీ అన్నాడు అన్యాయం ఇతని మీద ఉన్న కేసుల గురించి చెప్పలేదు కదా అని బ్యూటిఫుల్ ఇంగ్లీష్ అలా స్లోగా స్లోగా చదువుతూ అద్భుతమైన ప్రజెంటేషన్ అందులో డౌట్ లేదు ఆ మాటలో మాట నేను ఆయన్ని ఎలా బాబు రారు ఏం చేయాలని చెప్పి అన్నానని కూడా అందులో రాసి ఇచ్చారు అని ఎందుకంటే నా గురించి నోట్ వచ్చినట్టు మాట్లాడాడు అతను అంటే అతను రిప్రజెంట్ చేసింది ఛార్జ్ షీట్ ఒక ముప్పై రెండు కేసుల్లో ఛార్జ్ షీట్ వేసి ముప్పై రెండు కేసుల్లోనూ ఫోర్ ట్వంటీ కింద పెట్టబడిన ఒక వ్యక్తిని అతను సపోర్ట్ చేస్తూ నన్ను నా మీద ఉన్న ఇలా చేశాడు బ్యాంకులను మోసం చేశాడు ఇలా చేశాడు అలా చేశాడని చెప్పి వ్యక్తిగతంగా నా గురించి అసలు మాట్లాడవచ్చు అతను ఒక బాధ్యతాయుతమైన ఈ గవర్నమెంట్ ఆఫీసర్ హూమ్ ఈజ్ ది రిప్రజెంటింగ్ నాట్ ద గవర్నమెంట్ ఈజ్ నాట్ రిప్రజెంటింగ్ ద చీఫ్ సెక్రటరీ ఈజ్ రిప్రజెంటింగ్ ద చీఫ్ మినిస్టర్ అసలు ఎండిజు వేర్ సో ఓకే ఆయన కోపం వస్తే నిజంగా డెఫినేషన్ అయితే డెఫినేషన్ వేసుకోవచ్చు నేను వచ్చినట్టు ఈయనకు ఇంకొక ఏజీ గారు ఒక ఆయన ఉన్నారు సుధా కూడా నోటు కూర్చున్నట్టు వాగాడు నా గురించి ఆయన ఎందుకైనా ఆఫీసరే ఈయన ఆఫీసర్ అయితే ఆయన కోర్టు ఆఫీసరే నోటు కూర్చున్నట్టు వాగాడు గర్భిణీకి వచ్చినట్టు నా కాళ్ళకి ఏదో జబ్బు వచ్చిందని చెప్పి చెప్పాడు చూసినట్టు మాట్లాడారు టీవీలోకి వెళ్ళి మాట్లాడారు ఈయన బ్యూటిఫుల్ ఇంగ్లీష్ లో మాట్లాడాడు అది ఇది చెప్పాడు మళ్ళీ ఇప్పుడు ఇది కూడా రాస్తారు రేపు సార్ మీరు అయిన వెంటనే మళ్ళీ ఢిల్లీలో మీటింగ్ పెట్టి చెప్పాడు సార్ అని అనొచ్చు దట్ ఈస్ హిస్ విష్ బట్ బట్టుమంగా ఇంకెన్ని వాయిదాలు పడుతుంది ఏం జరుగుతుంది అనేది అదే నాకు అర్థం కానీ స్కామ్ వ్యతిరేకిస్తే స్కామ్ తీసుకుని ఇంకా తెలియట్లేదు నేను ప్రజా జగన్మోహన్ రెడ్డి గారి స్కీముల వలన ప్రజలకు చాలా లబ్ధి చేకూరుతానని చెప్పి నేను కేసేసానని చెప్పి వక్రీకరిస్తున్నారు నేను మీ కన్నాల గురించి మాట్లాడుతున్నాను రా బాబు ప్రజలకు ఇచ్చిన దాని గురించి మాట్లాడతారు లేదు మీ లిక్కర్ కన్నాలు మీ ఇసక్ కన్నాలు మీ మైనింగ్ కన్నాలు మీ సిమెంట్ అమ్మకాలు మీ సాక్షి పేపర్ అమ్మకాల గురించి నేను ప్రశ్నిస్తే ఏ ఫిర్యాదు చేసే ఉపయోగం ఉంది ఇప్పుడు ఆ లోటుకు వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు అదే మరి కోర్టులో పచ్చి అబద్ధాలు చెప్తున్నారు అసలా నేను నేను మాట్లాడిన దాని గురించి కాకుండా ఫైల్ చేసిన అఫిడవిట్ లో ఈయన ఇదే నేను అది ఎంపీని కాదు వైసీపీ ఎంపీ అని అంటారు అందుకే నా పిటిషన్ తీసుకుంటానికి అంటారు కంటెంట్ చూడమని నేను అంటున్నా ఓకే నన్ను సస్పెండ్ చేసి నేను వైసీపీ ఎంపీ అని అనుకుంటా పార్లమెంట్లో వైసీపీ ఎంపీ మీరు వెరిఫై చేయండి మీరు పార్లమెంట్ కి వెళ్ళి రవిరాజిస్తున్నారు ఏ పార్టీ ఎంపీ అని అడగండి వాళ్ళు ఏం చెప్తారు అంటే ఇటువంటి ఫండమెంటల్స్ విషయంలో కూడా నన్ను వ్యక్తిగతంగా దూషిస్తూ నేను ఎప్పుడు కూడా లెవెడ్ అడ్వకేట్ జనరల్ గారనే అంట ఎప్పుడు ఆయన నన్ను ఏదో తిట్టాడు నన్ను ఏదో ఆ ఫ్రాడ్ అన్నాడు ఈ ఫ్రాడ్ అన్నాడు అని చెప్పి కాలుతుంది కదా ఎక్కడో కాల్గొని ఉంటుందా సార్ ఏదంటే అదే సార్ అని అన్నం కదా ఉంటుంది మాకు కూడా ఆయన కోపం రాలా కోర్ట్ ఆఫీస్ నన్ను కూడా కామెంట్ చేశారని చెప్పి మాట్లాడాడు కోపం ఆయనగా ఉంటుందా ఇంగ్లీష్ ఆయనకు వచ్చా మాకు లేదా కోపం ఆయనగా ఉంటుంది మాకున్నదా లేదా అది అసలు చెప్పినట్లా అసలు ముందు నాకు వైసీపీ ఎంపీ అబద్ధం చెప్పాడు అతని మీద ఉన్న కేసులు మీకు చెప్పలేదు సార్ మొత్తం నేను చెప్పింది మళ్ళీ చెప్తున్నా ఆ కేసు నేను ఏదైతే పిల్లేసానో దానికి సంబంధించి ఎటువంటి కేసులు ఉన్నా సరే నేను చెప్పడం నా బాధ్యత ఎటువంటి లేవని చెప్తాను మీ మీద వ్యక్తిగతమైన కేసులు ఉంటే మీరు వేయకూడదనే మరి రాజీనామా లేకపోతే కేసు వేయచ్చు కానీ నా మీద ఇది ఉందని చెప్పాలి ఎలక్షన్ అఫిడవిట్ లో చెప్పినట్టు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నాలుగు ముప్పై రెండు కేసులు ఉన్నాయని చెప్పకపోతే తప్పు అందులో రాస్తే అతను పోటీ చేయొచ్చు అలాగే అది రాస్తే నేను వేయొచ్చు పిల్లు కానీ ఈ కేసుకి సంబంధించి నీ మీదేదన్నా ఇందులో ఉన్న వ్యక్తులకు సంబంధించి కేసులు కేసులుంటే ఆ కేసుల గురించి మెన్షన్ చేయాలి అంతేగాని నేను చిన్న నేను చిన్నప్పుడు మా అమ్మ రోజు ఫైవ్ టెన్ రూపీస్ కొట్టాను సార్ అని ఇలాంటివి కాదు మీ తల్లికి నీకు జరిగింది లేకపోతే మీ తమ్ముడికి నీకు జరిగింది మా తమ్ముడికి నాకు ఆతిథా ఉంది సార్ అంటానికి గిరికి ఈ గుమ్మస్తరికి సంబంధం ఏంటన్నట్టు ఈ పిల్లికి ఈ పిల్లిలో సంబంధం లేని వ్యక్తులకు సంబంధించి నాకు నీకు కేసు ఉంది అనుకో ఆ కేసు గురించి ఇక్కడ మెన్షన్ చేయాల్సిన పని అది కూడా మెన్షన్ చేయక్కర్లా ఎందుకంటే ఈ పిటిషన్లో బాబాయ్ లేడు కనుక అది కూడా మెన్షన్ చేయక్కల సో అలాగా ఆయన నా మీద నేను లాభ సరే ఎనీహౌ ఇంకొకటి నేను ఎటువంటి బెనిఫిట్ నేను ఆశించట్లేదు కేవలం పబ్లిక్ ఇంట్రెస్ట్ లోనే వేసానని చెప్పి అబద్ధం చెప్పానట ఏంటంటే ఈయన కేసు వేసినందువల్ల ఈయన ఎవరి మీద కేసు వేసాడో ఆయన్ని వ్యతిరేకిస్తున్న వారు ఎవరైనా ఉంటే ఈ కేసు వేసినందుకు ఆయన్ని వ్యతిరేకిస్తున్న వారు రేపు రాబోయే ఎన్నికల్లో నాకు ఓటేసే అవకాశం ఉంది కనుక అది ఆయనకి బెనిఫిట్ అవుతుందంట దానికి నానేటి నాకు నాకేంటి సంబంధం నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ వేసా అంటే నేను పోటీ దీనికి నామినేషన్ వేయలేదు కదా నేను నామినేషన్ వేస్తే బెనిఫిట్ కోసం అనవచ్చు నేను యువజన శ్రామిక రైతు కంగే సరికి అయినా ఇలా మరి మాట్లాడారు ప్రూవ్ చేయడానికి కంటెంట్ లేక స్కామ్ అనేది నిజమే అది పక్కా పేపర్లు అనుకుంటాం వేరే ఇంకొకరు కూడా చేశారు అడ్వర్టైజ్మెంట్ గురించి అది నోటీస్ ఇచ్చింది ఫస్ట్ కోర్టు సెకండ్ కోర్టు మరి ఫస్ట్ కోర్టు అనుకుంటా జరగకపోతే అదే అడ్డదారులు ఎందుకంటే ఆ దారిలో విషయం లేదు కనుక ఏది లాగి పీకి ఈ ఎలక్షన్ అయ్యేదాకా ఇంకో రెండు వాయిదాలు కొట్టారనుకోండి ఎలక్షన్ అయిపోయింది సో బహుశా దాని పాసే ఉన్న మరి అడ్వకేట్స్ అందరూ మరి ట్రై చేస్తున్నారమ్మా అదేం కాదు అదే బట్ చూద్దాం ఎందుకంటే మ్యాటర్ సబ్జెక్ట్స్ కాబట్టి ఇంకా మనం ఎక్కువ మాట్లాడితే ఏజీ గారి కోపం వస్తుంది సో ఆయన కోపం వస్తే ఆయన ఇంగ్లీష్లో మళ్ళీ అంటారు కాబట్టి ఏజీ గారు కాదు ఏజీ గారు ఇది సింగిల్ ఏజీ గారే మాట్లాడుతున్నారు సో అయ్యా సో సిన్స్ ద మ్యాటర్ ఇన్ కోర్టు దయచేసి మీడియా మిత్రులు ఎక్కువ ప్రశ్నలు అయ్యొద్దని కోర్టు తీర్పు వచ్చే వరకు మనం అందరం సమయం పాటిద్దాం అలాగే ఏజీ గారు ఇంగ్లీష్ మేము ఎక్కువ తిట్టేయద్దు సార్ మీ ఇంగ్లీష్ ఓపెరనే కానీ ఇంగ్లీష్ బాగుందని చెప్పి తిట్టేకండి ఐ రెస్పెక్ట్ యూ ఆల్వేస్ ఐ అటర్ యువర్ నేమ్ ద లెర్నర్ అడ్వకేట్ జనరల్ మిమ్మల్ని అవమానించడం నా ఉద్దేశం కాదు అని మీడియా ముఖ్యంగా కూడా మీకు నేను సారీ చెప్తున్నా ఎస్ సారీ చెప్తున్నా ఐ లైక్ యువర్ ఇంగ్లీష్ ఐ లవ్ యూ ఐ రెస్పెక్ట్ కాబట్టి పాపించుకోవద్దు ఉన్నట్టు చెప్పండి లేని మీ కంటెంట్ లేదని చెప్పి నామే పడిపోతే ఎలా కంటెంట్కి మీ ఆర్గ్యుమెంట్ చెప్పలేక నామే పడిపోయి ఇంగ్లీష్లో నన్ను అలా తిట్టేసి ఐ రెస్పెక్ట్ యూ అండ్ ఐ ఎక్స్పెక్ట్ ఈక్వల్ రెస్పెక్ట్ ఫ్రమ్ యూ యాస్ యువర్ ఫ్రమ్ ఎర్నర్లిటరేట్ ఐ క్యాంట్ ఎక్స్పెక్ట్ బట్ ఫ్రమ్ ఐ లిటరేట్ లైక్ యూ ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ థ్యాంక్ యూ నో మోర్ ఎక్స్ వదిలేదు అది అంటే నా మనసులో ఏ లిటరేట్ ఉన్నాడో మీరు పట్టించారాటరైట్స్ అంటే ఐ ఐ డోంట్ ఎక్స్పెక్ట్ రివర్స్ రెస్పెక్ట్ ఫ్రమ్ ఇన్లిటరేట్స్ బట్ ఫ్రం ఐ లిటరేట్ లైక్ యూ ఐ ఎక్స్పెక్ట్ రెస్పెక్ట్ రాస్ అనమాట ఓకే థ్యాంక్ యూ మాట్లాడు